హలో, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel అండి. నేను మీ లక్ష్మీ నవీన. నాకైతే మీరు ఒక విషయం చెప్పండి, మీ ఏరియాలో ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయి అనేది కామెంట్ చేయండి. మా గుంటూరు సైడ్ అయితే అస్సలు వర్షాలు లేవన్నమాట. ఒకటే గాలి. సమ్మర్లో ఎలా అయితే మనకి పెద్దగా గాలులు వస్తాయో అలా అనమాట. వర్షం వస్తుందంటే వస్తుంది అంతే, అలా వచ్చి ఇలా పోతుందన్నమాట. కానీ ఒక్కటే గాలులు, ఆ గాలికి దుమ్ము, ఇసుక, మొత్తం చెత్త చెదారం అంతా వచ్చి ఇంటి ముందు పడుతుంది. సో అలా ఉంది. వర్షాలు అయితే లేవు కానీ మొత్తం దుమ్మెత్తి పోస్తుంది.
వర్షాకాలం
వర్షాకాలం వర్షాలు పడాలి కానీ ఈ గాలులు ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఎన్ని రోజులు అవుతుందో ఫుల్ వర్షం చూసి. వర్షం కోసం అయితే ఎంత వెయిట్ చేస్తున్నామంటే అంత వెయిట్ చేస్తున్నాము. రైతులు కూడా పొలాల్లో పంటలు వేసే టైం కదా ఇది. సో వర్షాల కోసం అయితే అందరం ఎదురు చూస్తున్నాము. మొన్న మొన్నటి వరకు ఎండలతో మాడి మసైపోయామన్నమాట. సో ఎప్పుడెప్పుడు మంచి వర్షాలు పడతాయా, హాయిగా చల్లగా ఉంటుందా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాము. వర్షాలు రావటం ఏమో గాని ఈ గాలికి ఎంత చిరాకేస్తుందంటే దుమ్ము ధూళి.
మనమైనా
ఎంతసేపని ఎనీ టైం ఇంట్లోనే కూర్చుంటాం చెప్పండి. సాయంత్రం పూట అలా వచ్చి బయట కూర్చుందాము, లేదంటే అలా పైన వాకింగ్ చేద్దాము అనుకుంటే ఒకటే గాలి దుమ్మంతా ఎత్తిపోస్తుంది అనమాట. ఇలా ఉంటే ఎంత చిరాగ్గా ఉంటుందంటే అంత చిరాగ్గా ఉంటుంది. సో నేనైతే ఇంకా పైకి వచ్చాను, కానీ భయం అవుతుంది అనమాట. ఈ గాలికి బట్టలు ఎక్కడ ఉంటాయా ఏంటా, కిందకి వెళ్తే ఇంకా అదే టెన్షన్. వచ్చి 10 minutesకి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఎక్కడ పడిపోతాయో గాలికి ఎగిరిపోయి అని అలా చెక్ చేసుకుంటూ ఉండాలి.
మొత్తానికైతే
మొత్తానికైతే గట్టిగానే క్లిప్స్ అనేవి పెట్టాను అనమాట. ఇంకా చూడాలి వాటి బలం ఎంతవరకు ఉంటుందో గాలికి పడిపోకుండా.
మనకు
సిటీలోనే ఇలా ఉంటే ఇంకా పల్లెటూర్లలో అయితే అక్కడ చెట్లు పొలాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అక్కడ వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇబ్బందిగా ఉంటుందేమో. ఇలా గాలులు కాకుండా వర్షం పడితే బాగుంటుంది.
కొంతమంది
కమెంట్ బాక్సులలో మీకేమి పని ఉండదా, ఎప్పుడు చూడు యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ వీడియోలు అప్లోడింగ్లోనే ఉంటారు, ఇంట్లో పని చేయరా అని అడుగుతారు. ఎందుకు చేయమండి, మాకు పని ఉంటుంది, పని చేయకపోతే ఎలా చెప్పండి. ఇంట్లో మగవాళ్ళకి అన్నం వండి పెట్టాలి, ఆఫీస్ నుంచి వచ్చేసరికి బట్టలు ఉతికి పెట్టాలి, అంట్లు తోమాలి, ఇల్లు తుడుచుకోవాలి, ఎన్ని పనులు ఉంటాయి తెలుసా. అన్ని టైంకి చేసుకొని మధ్యాహ్నం టైంలో ఒక 2 hours మాకు టైం దొరుకుతుంది చూసారా, ఆ టైంలో మాత్రమే మేము వీడియోస్ చేసి గ్యాలరీలో సేవ్ చేసుకుంటాం. అవే రోజు అప్పుడు రెండు అప్పుడు రెండు అట్లా అప్లోడ్ చేస్తూ ఉంటాం. అంతే తప్పితే 24 గంటలు మేము వీడియోలు చేసే పనిలోనే ఉండమన్నమాట. కొంచెం అర్థం చేసుకోండి కమెంట్ చేసే ముందు. మగవాళ్ళంటే ఏదో కమెంట్ చేశారో అనుకోవచ్చు, కానీ ఆడవాళ్ళు అయ్యుండి మనకి ఇంట్లో ఆడవాళ్ళకి ఎంత పని ఉంటుందో తెలిసి కూడా ఆడవాళ్ళు ఇలాంటి కమెంట్స్ చేస్తున్నారంటే నిజంగా చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఇంట్లో చేసే పనులు ఎలా ఉంటాయో తెలుసు. సో అవే పనులు అందరు ఆడవాళ్ళం ఇంట్లో చేసుకునే వంట కానీ, బట్టలు కానీ, అంట్లు కానీ, ఇల్లు తుడుచుకోవటాలు కానీ, అన్ని పనులు అందరికీ ఒకటేనండి. కాకపోతే కొంచెం ఎక్కువ తక్కువ ఉంటాయి అంతే. సాటి ఆడవాళ్ళు అయ్యుండి ఈ విషయాన్ని ఎలా మర్చిపోతారో నాకైతే అర్థం కాదు. సో ఇక లంచ్ టైం అయితే అయింది. సో మా వారైతే భోజనానికి వచ్చారనమాట. తినేసి వెళ్ళిపోతుంటే, ఉండండి నేను ఇవాళ వ్లాగ్ అయితే చేస్తున్నాను, ఒక నిమిషం అలా కనిపించండి కెమెరాలో అంటే కనిపించి హాయ్ చెప్తున్నారు. నేను మాట్లాడేటప్పుడు అనమాట, అదనమాట, ఇదనమాట, అలా వెళ్తున్నారనమాట, ఇలా వస్తున్నారనమాట, అలా జరిగిందనమాట అని ఎక్కువగా అనమాట అనమాట అనే మాట యూస్ చేస్తూ ఉన్నాను కదా. సో ఒకరైతే పర్టికులర్గా దాన్ని అబ్జర్వ్ చేసినట్టు నా మాట నాకే చెప్తూ కమెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నారు. సో ఇక ఈవినింగ్ అయింది కదా, కొన్ని గిన్నెలు ఉంటే తోమేసి అలా సర్దుకుంటున్నాను. ఇక నెక్స్ట్ డే మార్నింగ్కి టిఫిన్ ఏం చేయాలా ఏంటి అనే ప్లానింగ్లో ఉన్నాను అనమాట. సో దోశకైతే వేద్దాం అనుకుంటున్నాను. మరుసటి రోజుకి ఏం టిఫిన్లు చేయాలా, ఏం కూరలు చేయాలా, ఏం వంటలు చేయాలా అని ఆలోచిస్తూనే సగం జీవితం అయిపోతుంది మాకు. ఏదో చిన్న ఖాళీ టైం దొరికినప్పుడు అలా హ్యాపీగా వీడియోస్ చేసుకుని అలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాము. దానికే కొంతమంది పెద్ద పెద్ద కామెంట్స్ ఏంటో ప్రపంచమే మా వల్ల నాశనం అయిపోతున్నట్లుగా అంత ఇదిగా మాట్లాడతారు. కొంచెం అది హర్టింగ్గా అనిపిస్తుంది. ఆ క్షణం అలా అనిపించింది. కానీ మళ్ళీ తర్వాత మనం ఏ తప్పు చేయట్లేదు, ఎలాంటి తప్పు చేయట్లేదు, మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి తెలియకుండా అయితే ఏమీ చేయట్లేదు కదా, ఎందుకు మనం బాధపడాలి, భయపడాలి అని అనిపించింది. ఎవరు సపోర్ట్ ఉన్నా లేకపోయినా మా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అయితే నాకుంది, మా ఆయన సపోర్ట్ అయితే నాకుంది. ఆ విషయం మీలో చాలా మందికి కూడా తెలుసు. ఎవరో తెలిసి కూడా కావాలని హర్ట్ చేసేలాగా మాట్లాడతారు. అలాంటి వాళ్ళ గురించి అయితే నేను అస్సలు ఆలోచించను. ఆ క్షణం బాధగానే ఉంటుంది, కాకపోతే ఏంటంటే తర్వాత లైట్ అనమాట అంతే. మాక్సిమం అలాంటి వాళ్ళకి నేను నవ్వుతూనే సమాధానం ఇస్తాను. ఇంకా ఎక్కువగా మాట్లాడితే ఇంకా నెక్స్ట్ టైం వాళ్ళు కమెంట్ చేయకుండా వాళ్ళనైతే బ్లాక్ చేసి పడేస్తాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకరిని మనం సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, కానీ వాళ్ళని బాధ పెట్టే విధంగా అయితే ఎప్పుడూ మాట్లాడొద్దు. అలా బాధ పెట్టే వాళ్ళు వాళ్ళకి ఏదన్నా కష్టం వస్తే నిలబడతారా? నిలబడరు కదా. యూట్యూబ్ అనేది ఒక ఛాన్స్ ఇచ్చింది వాళ్ళకి, ప్రూవ్ చేసుకుంటున్నారు, దానికి సంతోషించండి, లేదంటే సపోర్ట్ చేయండి, అంతే కానీ వాళ్ళని బాధ పెట్టే విధంగా మాట్లాడొద్దు. అసలు ఇంత చెప్పేవాళ్ళు, ఇంత నీతి బోధలు, నీతి వాక్యాలు చెప్పేవాళ్ళు వీళ్ళెందుకు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాల్ చేసుకుని చూస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. సో ఇక ఈవినింగ్ అయిపోయింది, టీ అయితే పెట్టేసుకున్నాను తాగుదామని. నాకైతే ఈవినింగ్ అవ్వగానే నాకు కప్పు టీ అయితే కంపల్సరీ ఉండాలి. డే అంతా మేము ఏదో ఒక పనిలో బిజీగానే ఉంటాము. మేము అప్లోడ్ చేసే 30 సెకండ్స్, 15 సెకండ్స్ వీడియో చూసి అయితే మీరు జడ్జ్ చేయొద్దు. నేను అందరినీ అనట్లేదు, మనం అన్నం వండుకునే బియ్యంలో 1-2 రాళ్ళు వస్తాయి చూసారా, అట్లాంటి మనుషుల గురించి అయితే మాట్లాడుతున్నాను. ఎందుకో మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది, అందుకే వాళ్ళు ఓపెన్ అయిపోయాను. సో ఇది వాళ్ళ వీడియో ఎలా ఉంది చూసి కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.